హాయ్ హలో, ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. నేను మీ మంజుల. ఈరోజు క్లాత్ బటన్స్ చూపిస్తాను మీకు ఎలా చేయాలనేది. ఆల్రెడీ షార్ట్ వీడియోలో ఒకటి పెట్టాను, దానికి మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇది ఇంకా క్లియర్గా చూపిస్తే కొంతమందికి టైలర్స్కి ఉపయోగపడుతుందని చూపిస్తున్నాను నేను. క్లాత్ బటన్స్ ఎలా చేసుకోవాలని మీకు చూపిస్తాను అండి. ఫస్ట్ అయితే క్లాత్ తీసుకుని కట్ చేస్తున్నాను నేను. నా ముందున్నది క్లాత్ మిషన్ అనమాట. క్లాత్ ఎలా కట్ చేయాలి, ఎలా పెట్టాలనేది క్లియర్గా చూపిస్తాను ఈ వీడియోలో మీకు. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. బట్ క్లాత్ బటన్ సైజుని బట్టి మనం క్లాత్ కట్ చేసుకోవాలండి. నేను మీడియం సైజ్ బటన్స్ తీసుకుంటున్నాను, అందుకే క్లాత్ స్క్వేర్ టైప్లో కట్ చేస్తున్నాను. బటన్ సైజ్ కూడా మీకు చూపెడతాను ఇప్పుడు. ప్లెయిన్ బ్లౌజులు కానీ డ్రెస్సెస్ కానీ ఇలాంటి బటన్స్ పెట్టుకుంటే చాలా బాగుంటాయండి. ఇవి అల్యూమినియం సిల్వర్ బటన్స్ అనమాట. ఆ మిషన్తో పాటే మనము ఇవి కొనుక్కుంటే బా కొనుక్కోవాలండి. ఇవి మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు అనమాట ఈ బటన్స్. బయట ఈ బటన్ చేయడానికి టెన్ రూపీస్ తీసుకుంటారండి. మిషన్ ఉంటే మనమే చేసుకోవచ్చు. ఒకసారి వన్ టైం ఇన్వెస్ట్ ఇన్వెస్ట్మెంట్ అనమాట. ఒక్కసారి కొనేసుకుంటే మిషను మనకు లైఫ్ లాంగ్ పడి ఉంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు బటన్స్ చేసుకోవచ్చు. అది చూసారు కదా. ఫస్ట్ అయితే బటన్స్ ఎలా చేయాలో చూపిస్తాను నేను మీకు. క్లాత్ లోపల బటన్ ఒకటి పెట్టేసేయండి. క్లాత్ టైట్గా చుట్టుకోవాలండి, లూజ్ లేకోకుండా, లూజ్ అనేది రాకోకుండా టైట్గా చుట్టేసుకొని అక్కడక్కడ ఒక రెండు మూడు ముళ్ళు వేసుకుంటే అసలు క్లాత్ అనేది ఓపెన్ అవ్వకుండా ఉంటుందన్నమాట. దాని కింద ఇంకొక క్లిప్ వస్తుంది, అది కూడా చూపిస్తాను మీకు. మనకి ఎన్ని బటన్స్ కావాలంటే అన్ని బటన్స్ చేసుకోవచ్చండి, సైజుని బట్టి ఉంటాయి. దీంట్లో చిన్న సైజు, మీడియం సైజు, ఇంకా పెద్ద సైజు బటన్స్ అనమాట. నేను చూపించే బటన్ అయితే ఇది ఒక టెన్ ట్వెల్వ్ రూపీస్ ఉంటుంది బటన్. మీడియం సైజ్ బటన్ ఇది. ఒక బటన్ బయట చేయాలంటే అంత తీసుకుంటారు. Minimum twelve rupees, ten rupees అలా ఉంటుందండి. మరి మీ దగ్గర ఎంత ఉందో నాకు తెలీదు. ఒకవేళ మీ దగ్గర ఎంత ఉందనేది ఒక కాస్ట్ పెట్టండి కామెంట్ సెక్షన్లో, నేను కూడా తెలుసుకుంటాను. మా ఇంటి దగ్గర అయితే ట్వెల్వ్ రూపీస్ తీసుకుంటారు ఈ బటన్, ఒక ఒక బటన్ చేయడానికి. చూస్తున్నారు కదా, మీడియం సైజ్. ఇలాగ అన్ని బటన్స్ అన్ని చేసుకుందామండి. మనకి ఎన్ని కావాలంటే అన్ని, మనం బ్లౌజ్కి ఎన్ని పెట్టాలనుకుంటున్నాం ఎన్ని పెట్టాలనుకుంటే అన్ని. నేను హ్యాండ్స్కి త్రీ త్రీ, ఫ్రంట్ ఒక వన్ వన్, ఎయిట్ బటన్స్ చేద్దాం అనుకుంటున్నాను. అందుకే ఎయిట్ బటన్స్కి ఒకటే చార్జ్ చుట్టేసుకుంటే బటన్స్ తెచ్చుకోవడం చాలా ఈజీ అనమాట. చుట్టేసుకోవడమే లేట్ అవుతుంది మనకి టైట్గా. ఇంక బటన్స్ మిషన్లో పెట్టి టకటక చేసుకోవచ్చు, the time ఏం పట్టదనమాట. ఒక ఫైవ్ టెన్ మినిట్స్లో ఒక చేసుకోవచ్చు, ట్వంటీ థర్టీ బటన్స్ చేసేసుకోవచ్చు మనం ఫాస్ట్గా. క్లాత్ కట్ చేసి చుట్టుకోవడమే లేట్ అవుతుంది అంతే. అన్నీ చుట్టేసుకొని పెట్టేసుకొని మనం ఈజీగా బటన్స్ చేసేసుకోవచ్చు.
బటన్ మిషన్ కూడా చూపెడతాను ఎలా చేయాలనేది. నేను ఈ మధ్య వీడియోస్ ఏం అప్లోడ్ చేయట్లేదండి, కాకపోతే వీలైనప్పుడు పెట్టినప్పుడు కూడా నాకు వీలైనప్పుడు ఎప్పుడో ఒకసారి వీడియో పెట్టినా కూడా మంచి రెస్పాన్స్ వస్తుంది, మంచి కామెంట్స్ అయితే పెడుతున్నారు. ప్రీవియస్ వీడియోస్కి అయితే నాకు హండ్రెడ్ కే నేను పెట్టిన దాంట్లో ఒక రెండు మూడు వీడియోలు వైరల్ అయినాయి కదా, దాంట్లో ఒక ఒక వీడియోకి మాత్రం హండ్రెడ్ కే వచ్చిందండి. చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు అందరూ, చాలా బాగా thanks అండి పేరు పేరు పేరున అందరికీ, సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళకి, అందరు చూసే వాళ్ళకి. మిషన్ టిప్స్ అయితే చాలా ఉంటాయి నా ఛానల్లో, రెగ్యులర్గా వాచ్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలనేది కూడా కామెంట్ సెక్షన్లో పెట్టండి నాకు. చూసారు కదా, బటన్స్ చుట్టేస్తాను నేను. దాని తర్వాత వేస్టేజ్ ఏదైతుందో అది మొత్తం కట్ చేసుకోవాలండి, ఎందుకంటే ఎక్కువ ఉంటే బటన్ టైట్గా పట్టుకోదనమాట. ఇదే మిషను, హ్యాండ్మేడ్ మిషన్ అండి ఇది, ఇదేం కరెంటుది కాదు, జస్ట్ ప్రెస్ చేయడం అనమాట. దానికి సైజెస్కి ఈ బటన్కి సరిపడా అవి ఉంటాయండి, వాటికి సంబంధించినవి. దాంట్లో పెట్టి ప్రెస్ చేస్తే బటన్ బయటకు వచ్చేస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, నేను అది ఉల్టా తిరిగేసి పెట్టేసి లోపల దానికి సంబంధించింది క్లిప్ వేసేయాలి. ఇప్పుడు ప్రెస్ చేయడమే. అలా రెండు మూడు సార్లు టైట్గా ప్రెస్ చేసామనుకోండి, బటన్ ఈజీగా వచ్చేస్తుంది. చూసారా, జస్ట్ ఒక్కటే ఒక సెకండ్ అంతే, జస్ట్ మనం ప్రెస్ చేసేసరికి వచ్చేస్తుంది. మీకు ఇంకా క్లియర్గా చూపెడతాను. వీడియో తీయడానికి ఎవరు లేక నేను అది నేనే తీస్తాను. ఇప్పుడు మా బ్రదర్ వచ్చాడు కాబట్టి మా బ్రదర్తో తీస్తాను, ఇంకా క్లియర్గా చూడండి.
ఓకే.
లోపల క్లిప్ వేసాను, పైన ఇది పెట్టేసుకోవడమే. అలా పెట్టేసి రివర్స్లో మనం ప్రెస్ చేసుకోవాలి, ఇంతే. కాకపోతే ఏంటంటే అది హ్యాండిల్ ఉంది కదండి, మిషన్ హ్యాండిల్, అది కింద పడి పడిపోకుండా ఒక చోట జాగ్రత్తగా పెట్టుకోవాలండి ఇంట్లో. ఎందుకంటే అది ఉక్కుదనమాట, అల్యూమినియం కాదు ఉక్కుది అన్నారు వాళ్ళు. అది కింద పడిందంటే విరిగిపోతుంది, విరిగిపోతే మళ్ళీ అది వెల్డింగ్ చేయించడం కానీ అతకడం కానీ ఏమీ ఉండదు అనమాట.
ఫోటోనా? ఒకటి తీసిన ఫోటో.
అది అది కింద పడిపోకుండా విరిగిపోకుండా చూసుకోవాలి. దీనికి మెయిన్ హ్యాండిలే అనమాట మిషన్కి ఉండేది. ప్రెస్ చేస్తాం కదా గట్టిగా మనం,
ఓకే.
కుట్టడం చూపిస్తాను.
అది పోయిందంటే వేస్టే మనకి.
చేయాలా? One go.
కానీ జాగ్రత్తగా పెట్టుకుంటే ఏం పోదండి, ఇయర్స్ ఇయర్స్ వాడుకోవచ్చు మనం. చూసారు కదా ఫ్రెండ్స్ బటన్స్ ఎలా కుట్టాలనేది. ఇప్పుడు నేను బ్లౌజ్ కూడా కుట్టి చూపిస్తాను మీకు. నార్మల్గా ఉన్న బ్లౌజ్కి బటన్స్ కుట్టుకుంటే ఎంత బాగుంటుంది అనేది కూడా చూపిస్తాను మీకు, చూసేయండి. నేను హ్యాండ్స్ దగ్గర కుడుతున్నానండి. హ్యాండ్స్ ఫ్రంట్కి వి ఫిష్ కట్ వచ్చింది, ఆ కట్ దగ్గర కుడితే ఇంకా బాగా తెలుస్తుంది అనమాట, ఎలివేట్ అవుతుంది బ్లౌజ్ అనేది, అందుకనేసి.
మనం ఎక్కడైతే కట్ చేస్తామో అక్కడ పైపింగ్ కానీ లేస్ కానీ ఇలాంటి బటన్స్ కానీ ఇస్తే బ్లౌజ్కి ఒక డిఫరెంట్ లుక్ వస్తుందన్నమాట. అలాగే వదిలేకోకుండా ట్రై చేయండి మీరు కూడా.
నాకు ఉట్టి గుండు మాత్రమే కనిపిస్తుంది.
ఆ హోల్స్లోంచి రావడానికి కొంచెం సూది అనేది సన్నగా ఉన్నది తీసుకోండి, అప్పుడు తొందరగా లోపల నుంచి దారం బయటకు వచ్చేస్తుంది.
ఉమ్, నేను కూడా తీయాలా?
నా దగ్గర కొంచెం మందంగా ఉంది, అందుకే కొంచెం బలవంతంగా ప్రెస్ చేయాల్సి వస్తుంది. ఇలాంటి బటన్స్ కుట్టుకున్నప్పుడు సూది సన్నగా ఉంటే బాగుంటుందండి. మీకు మన ఛానల్లో ఈ వీడియో మీకు యూజ్ అయింది అనుకుంటే అండి వీడియోకి ఒక లైక్ చేయండి. ఒక థౌజండ్ లైక్స్ అని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను నేను ఈ వీడియో కోసం. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అది మీకు నచ్చిన వాళ్ళకి షేర్ చేయండి. రెగ్యులర్గా మన ఛానల్ అయితే వాచ్ చేయండి. బటన్స్ చేసుకోవడమే ఆలస్యం అండి, ఆ క్లాత్ చుట్టడమే లేట్ అవుతుంది. దాని తర్వాత చకచకా ప్రెస్ చేసేసుకోవచ్చు మనము. కుట్టుకోవడం కూడా వెరీ ఈజీయే, అంతే. రెండు హోల్స్ ఉంటాయి వాటికి, జస్ట్ అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు రెండు టాకాలు పెట్టి కుట్టేసుకోవడమే. మీకు కంప్లీట్ అయినాక చూపిస్తా చూడండి బ్లౌజ్ ఎలా ఉందనేది. మీకు ఎలాంటి వీడియోస్ కావాలనేది నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి, నేను అలాంటి వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే వీడియోస్ అనేవి మీకు ఏదైనా యూస్ అయితే నాకు కూడా బాగా అనిపిస్తుంది అనమాట. ఓకే పెట్టామంటే పెట్టామనుకోకుండా మీకు ఏమైనా యూస్ అయ్యే ఉంటే నేను ఖచ్చితంగా మీకు చెప్తాను. నేను మిషన్ మిషన్ పెట్టిన రెండు మూడు వీడియోలు వైరస్ వైరల్ అయినాయి అన్నాను కదా, వాటికైతే చాలా కామెంట్స్ వచ్చాయి. మీరు ఒకసారి నా ప్రీవియస్ వీడియోలు చెక్ చేయండి. బాబీ నుంచి దారం పైకి రావట్లేదా అనేది ఒక వీడియో పెట్టాను, చాలా బాగా వైరల్ అయింది. హండ్రెడ్ కే వ్యూస్ వచ్చినాయి దానికి. ఒకసారి మీరు చూడండి, మంచి మంచి కామెంట్స్ వచ్చాయి.
అవి చేసేయాలా?
చూసారు కదండి, ఇంతే ప్లెయిన్గా ఉన్నదాన్ని ఇలా బటన్స్ పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ముందు ఇలా ఉంది, బటన్స్ పెట్టాక చూడండి ఎంత లుక్ వచ్చింది అనేది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ బాయ్, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.